మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ హాజరైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా యూనిట్ మార్చ్. సత్తెనపల్లి పట్టణంలోని సిపిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తదితర అంశాలతో కూడిన పల్నాడు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచన ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన జాతీయ విద్యా విధానంలో పిల్లలకు నైపుణ్యాల శిక్షణను కూడా చేర్చడం విద్యార్థులకు ఎంతో ఉపకరిస్తుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ నెల ఐదవ తేదీన పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో పాల్గొన్న ఆయన విద్యార్థులు సృజనాత్మకంగా తయారు చేసిన అనేక పరిశోధనలను పరిశీలించి వారితో మమేకమయ్యారు. అనంతరం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పిల్లల బలాలు, బలహీనతలు తల్లిదండ్రులు తెలుసుకోవడానికి, వారు మన సంస్కృతిని గౌరవించేలా చేయటానికి ఈ కార్యక్రమం ఒక వారధి లాంటిదని అన్నారు. శారీరక దారుఢ్యానికి వ్యాయామం లాగే మానసిక దారుఢ్యానికి పుస్తక పఠనం ఉపకరిస్తుందని, అందువల్ల విద్యార్థులు పుస్తకాలు చదవాలని పవన్ కళ్యాణ్ సూచించారు. దేశ సమైక్యత కోసం దృఢంగా నిలబడిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. భారత ప్రభుత్వం యువజన వ్యవహారాలు క్రీడా మంత్రిత్వ శాఖ మై భారత్ నెహ్రూ యువజన కేంద్ర ఆధ్వర్యంలో గత నెల పంతొమ్మిదవ తేదీన జిల్లా కేంద్రమైన నర్సరావుపేట పట్టణంలోని Sardar at the rate one fifty ఐక్యత జిల్లా స్థాయి పాదయాత్ర ఎస్ఎస్ఎన్ కళాశాల క్రీడా మైదానంలో ప్రారంభమై పల్నాడు రోడ్డు వెంబడి సాగింది. నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, జిల్లా collector Kritika Shukla, air force wing commander Yusuf Ali, R D O Madhulatha, Mera Bharat Guntur జిల్లా ఉప సంచాలకులు కిరణ్మయి దేవిరెడ్డి తదితర అతిథులు సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలతో ఘననివాళులు అర్పించడంతో కార్యక్రమం ప్రారంభం కాగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కృష్ణదేవరాయలు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ విభజిత భారతాన్ని ఏకత సూత్రంతో కట్టిన సమైక్యత భారత్ నిర్మాతగా నిలిచిపోయారని అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కేవలం నాయకుడే కాదని దేశ ఐక్యతకు చిహ్నం అన్నారు. ఏ సమస్య వచ్చినా వెనకడుగు వేయకుండా రైతులకు అన్ని విధాలుగా అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. సత్తెనపల్లి పట్టణంలోని Sri Lakshmi cotton trading company ginning మిల్లులో ఏర్పాటు చేసిన సిపిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని గత నెల ఇరవై ఐదవ తేదీన ఆయన సందర్శించారు. రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో వరి తర్వాత ప్రత్యేకంగా పత్తిని పండిస్తున్నారని, ఈ మధ్య రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు నిరంతరం సిపిఐతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ఆయన తెలిపారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు వ్యక్తుల దొంగల ముఠాను నర్సరావుపేట పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేశారు. గత నెల ఇరవై ఒకటవ తేదీన పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ కృష్ణారావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ తాళాలు వేసిన ఇల్లు లక్ష్యంగా చేసుకుని రాత్రివేళ నేరాలకు పాల్పడుతున్నారని తెలిపారు. నిందితుల వద్ద నుండి ఎనభై లక్షల రూపాయల విలువ గల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. నర్సరావుపేట పట్టణంలో వాహనాల తనిఖీల్లో భాగంగా అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని అదుపులో తీసుకుని విచారించగా దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారన్నారు. అరెస్టు చేసిన నిందితుల నుండి మొత్తం ఆరు వందల పది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు.
పల్నాడు జిల్లాలో హెచ్ఐవి నియంత్రణ, ఎయిడ్స్ బాధితులకు అందించిన సేవలకు నర్సరావుపేటలోని ప్రభుత్వ ఏఆర్టీ కేంద్రానికి జాతీయ స్థాయిలో రెండో స్థానం, రాష్ట్రంలో ప్రథమ స్థానం లభించింది. జిల్లాలో ఎయిడ్స్ బాధితుల గుర్తింపు, పరీక్షల నిర్వహణ, అనంతరం ఔషధాల అందజేత, కౌన్సిలింగ్ తదితర అంశాలపై ఏఆర్టీ వైద్యులు చేసిన కృషికి ఉత్తమ పురస్కారం దక్కింది. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఈ నెల ఒకటవ తేదీన Vijayawada లో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ నీలకంఠారెడ్డి నర్సరావుపేట ఏఆర్టీ కేంద్ర వైద్యురాలు డాక్టర్ శారదాకు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రవి ఏఆర్టీ సెంటర్ వైద్యులను అభినందించారు. దుర్గి శిల్పకళ అద్భుతమని, శిల్పాలకు ఆదరణ, మార్కెట్ పెరగాలని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అన్నారు. ఈ నెల పన్నెండవ తేదీన మండల కేంద్రమైన దుర్గిలోని నాగార్జున శిల్పకళా కేంద్రంలో శిక్షణ కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కళాకారులకు తమ వంతు సహకారం అందిస్తామని, హస్తకళల నైపుణ్య అభివృద్ధి పథకంలో భాగంగా ఎన్హెచ్డిపి ఆధ్వర్యంలో ముప్పై మంది కళాకారులకు రెండు నెలల పాటు శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. శిక్షణకు సంబంధించిన అన్ని వసతులు లేపాక్షి ద్వారా అందిస్తారన్నారు. గృహాల్లో, కార్యాలయాల్లో వినియోగించేలా శిల్పాలు చెక్కితే మార్కెట్ పెరుగుతుందన్నారు. శిల్ప కళాశాల అభివృద్ధికి కృషి చేసిన చెన్నుపాటి సీతారామయ్యను కలెక్టర్ శాల్వాతో సత్కరించారు. మరిన్ని వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను.